నమస్కారం ప్రజలారా. నిన్న మన జగనన్న పరామర్శ గురించి సరే రకరకాలుగా వివిధ మాధ్యమాల్లో వస్తున్నప్పటికీ కూడా మన పార్టీకి సంబంధించినటువంటి ఆ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి యాంకర్ శ్యామల గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మనం వినేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆమె ఏం వ్యాఖ్యలు చేసిందో ఒకసారి మనం చూద్దాం ప్రజలారా. మా నాయకుడు 3 షోలు చూపించారు అని చెప్పి పెద్ద అంటే పెంబసానిని ఉద్దేశించి కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఉద్దేశించి ఆమె వ్యాఖ్యలు చేయడం జరిగింది. సరే, ఏమి ఎన్ని షోలు చూసి రాజకీయాల్లోకి వచ్చిందో మరి అనుకుంటారు కదా మన ప్రజలు, మన శ్యామలక్క ఎన్ని షోలు చూసిందో మరి ఏందో ఆ వ్యవహారం ఏందనేది మీ అభిప్రాయం ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకపోతే గౌరవ మంత్రివర్యులు పెమ్మసాని గారు సినిమా చూపిస్తా అన్నారు. మా నాయకుడు మీకు morning show, matinee, first show 3 చూపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఎప్పుడూ పెట్టుకోకండి. ఏం ఫోటో వేశారు, బాగానే ఉండదు. ఓకే, నేనేమంటానంటే నువ్వు అక్కడ వాస్తవాలు ఏమి జరిగింది, ఏంది వ్యవహారం అని నీకేమన్నా తెలుసా? అంబటి రాంబాబు మీద కూడా పిడిగుద్దులు గుద్దినారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులని బయట అనుకుంటున్నారు. నీకు అది అర్థమవుతుందా లేదా? లేకంటే మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు అంతర్గతంగా ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారో నీకు తెలుసా? ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయి, ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏమవుతుందని ఎంత బలుపు మాటలు మాట్లాడినాడో, మాట్లాడిన తర్వాత వీళ్ళు పోయినాక మనిషి ఒకరువా పొట్టిగా ఉన్నా ఏడ గుద్దినారో గుద్దినారంట. మరి అవన్నీ బయట చెప్పుకుంటే బాగుండదని సరే ఏదో జరుగుతూ ఉన్నది. సరే అక్కడికి వచ్చినటువంటి ప్రజల గురించి విన్నాం, ఒకసారి చూద్దాం ఏంది కథ, ఏంది వ్యవహారం అంటే, గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి అందరికీ బండ్లు పంపించినారు. వాళ్ళకి డీజిల్ బొక్క, వాళ్ళకి బండ్లు బొక్క, వాళ్ళకి బిర్యానీలు బొక్క, వాళ్ళకి మందు బొక్క. వాళ్ళు ఏ విధంగా వచ్చినారు అక్కడికి? మరి వచ్చినందుకు మన అన్నలో అంత కసి, అంత కలేజా, అంత ధీటుగా సమాధానం చెప్పేటువంటి మగోడైతే మరి దేనికి శ్యామల, దేనికి అక్కడ మన అన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మనోడు ఏమి మాట్లాడతాడో అది మాత్రమే మాట్లాడి జర్నలిస్టులు అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక గొంతు నొప్పికినని చెప్పి పక్కకు పోయినాడంటే మనోడి మొగతనం ఆడనే తెలిసిపోతుంది. మనోడు ఎన్ని సోలు చూపించేటువంటి వ్యక్తో ఆడనే తెలుస్తుంది. అర్థమవుతుందా? సరే, నువ్వంటే తెలంగాణలో కూర్చో ఉన్నావు, వాస్తవాలు ఏమీ తెలియదు. ఎవడన్నా కారు పంపించాలా, దానికి డీజిల్ కొట్టియాలా, వాళ్ళ ప్రోగ్రాంలకు నువ్వు పోవాలా. నువ్వు ఏ విధంగా పోతున్నావో అందరికీ తెలుసు. ఎంత రేట్ అనేది, అదే రేట్ అంటే వేరే విధంగా అనుకుంటారు ప్రజలారా. నేను తప్పుగా ఇక్కడ ఎవరిని మాట్లాడలేదు. ఏంటంటే ఆమె రావాలంటే, ఎందుకంటే వీళ్ళు సెలబ్రిటీలు అనేటువంటి హోదాలో ఉంటారు కాబట్టి వాళ్ళు రెమ్యూనరేషన్ తీసుకుంటారు. దానిలో భాగంగానే మన పార్టీలో సంబంధించినటువంటి వాళ్ళు మన పార్టీకు ఈమె రాష్ట్ర అధికార ప్రతినిధి అయినప్పటికీ ఈమె ఎక్కడికైనా రావాలంటే ఒక కారు పెట్టి డీజిల్ కొట్టి ఆమెకి రెమ్యూనరేషన్ ఇచ్చితేనే వచ్చేదని కూడా మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అంతర్గతంగా మాట్లాడుకునేటువంటి విషయాలు. నువ్వేదో సినిమాలు చూపిస్తారు, నీకు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం సినిమా చూపించిన తర్వాతనే ఈరోజు మనకు 11 స్థానాలు వచ్చినాయి. ఇటువంటి పకీరు మాటలు, ఇటువంటి పాలేరుతనం చేసి, ఇటువంటి వ్యాఖ్యలు చేసే మనకి ఈరోజు ఈ బతుకొచ్చింది. సక్రమంగా రాష్ట్రంలో పాలన జరుగుతా ప్రజాస్వామ్యంలో ఉన్నామనేటువంటి చట్టబద్ధమైనటువంటి చర్యలు తీసుకొని బ్రహ్మాండంగా ఉనుండు. మనం చేసినట్టు ఏదే మనకన్నా గతంలో చేసి ఉంటే మనం ఎక్కడా కూడా చేయలేదు. మనం చేసినటువంటి దాఖలాలు మన దగ్గర లేకపోయా. మనం ఎవడైనా సరే పోలీస్ యంత్రాంగం కానీ అధికారులు కానీ ఏ విధంగా ఉన్నారు, మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రతిపక్షాల మీద ఒంటికాలతో ఏ విధంగా లేచిపోతూ ఉన్నారు, ఆ రోజుల్లో నువ్వు లేవు, నువ్వు ఈ ఇటీవల వచ్చినావు. మరి సినిమాలో అవకాశం లేకనో మరి యాంకరింగ్లో అవకాశం లేకనో అది మనకు తెలియదు. సరే, ఏదో ఒక రకంగా అన్నకు మేలు చేద్దామనే వచ్చినావు. కానీ ఇటువంటి బఫూన్ మాటలు మాట్లాడితే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఎవరు కూడా సహించేటువంటి రోజులు కాదు. మనం 151 వచ్చినప్పుడు ఇయే మాట్లాడినాం, ఈ 11 వచ్చినప్పుడు ఇటువంటి మాటలే మాట్లాడుతున్నాం. రాబోయే రోజుల్లో ఎన్ని వచ్చాయనేది ఏందనేది ఆ పైనుండే రాజారెడ్డి గారికే తెలియాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అమ్మా ఇవన్నీ కూడా ఎన్ని బొక్కలైనాయో ఈ బొక్కల గురించి నువ్వు చెప్పమనిలే రా. మన అన్న ఎటువంటి బొక్కో, మరి అన్న ఎటువంటి బొక్క పనులు చేశాడో అన్నీ కూడా తెలుసని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు ఎన్ని షోలు చూపించి నువ్వు రాజకీయాల్లోకి వచ్చావో ఒకసారి నువ్వు కూడా చెప్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈడ మా నాయకుడు 3 షోలు చూపించినాడనింది, మరి ఈమె ఎన్ని షోలు చూపించి ఎన్ని షోలు చూసి రాజకీయాల్లోకి వచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను ఒకసారి అడుగుతా ఉన్నా. ఎందుకంటే మన పార్టీయే కదా, ఏం వేరే పార్టీ ఏం కాదు, మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, యాంకర్ శ్యామల మాట్లాడినటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయనేది మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.